తను కొనసాగిస్తున్నటువంటి సోదరుడు శ్రీకాంత్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చిన అభిగౌడ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న మిగతా పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన నా గౌడ బాంధవులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నేను కొమరవెల్లి పక్కనున్న మర్రిముస్త్యాల గ్రామంలో ఒక పేద గీత కార్మికుడు రంగు ఐలయ్య గౌడు సువర్ణ వాళ్ళ పెద్ద కూతుర్ని. మా నాన్న తాళ్ళెక్కితే, అంతకంటే ముందు నుంచి మా తాత తాళ్ళెక్కితే ఆయన చేయి పట్టుకొని మండవకాడికి పోయినా నేను. దాదాపు నేను ఇంటర్ డిగ్రీ వరకు కూడా మా నాన్న మా తాతతోటి పోయి కళ్ళు ఒంపిన. మన జీవితాలు ఎట్లుంటాయి, మన బ్రతుకులు ఎట్లుంటాయి అనేది చూస్తూ పెరిగిన నేను. కాబట్టే ఖచ్చితంగా ఈ వేదిక మీద నేను మీరు చెప్పినా చెప్పకున్నా సమస్యల్ని నేను అర్థం చేసుకోగలుగుతా. ఇందాక మన అన్నలందరూ మాట్లాడుతూ ప్రభుత్వానికి సిఫారసు చేయాల్సిందిగా వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేసింది. నిజానికి మన కల్లు మండవ కాడున్న రాజకీయం నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడ ఉండదు. మన కల్లు మండవ కాడికి అందరు వస్తారు, అన్ని కులాల వాళ్ళు వస్తారు. ఎవరు వచ్చినా వరుస పెట్టుకొని పిలుస్తాం మనం. పేరు పెట్టి పిలుచుడు కంటే అన్న, తమ్మి, అత్త, మామ, చిన్నాయన, పెద్దాయన అని పిలుస్తాం. ఏ కులం వాళ్ళు వచ్చినా, ఏ కులం వాళ్ళు వచ్చినా పిలుస్తాం. అట్లాంటి ఆత్మీయత మన మండవ కాడ పంచుతాం మనం మన తోటి సోదరులందరికీ. ఇవాళ ఆ కల్లు మండవ రాజకీయాన్ని ఆకలింపు చేసుకున్న తర్వాత.